హాయ్ ఫ్రెండ్స్, Sai satcharitra 36వ అధ్యాయంలో ఒక గోవా పెద్ద మనిషి కథ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక పెద్ద మనిషి తన కథ చెప్పడం ఇలా ప్రారంభించాడు. నా బ్రాహ్మణ వంట మనిషి నా వద్ద 35 సంవత్సరాల నుంచి నౌకరి చేస్తున్నాను. దురదృష్టాన వాడు చెడు మార్గాల్లో పడ్డాడు. వాని మనస్సు మారిపోయింది. వాడు నా ద్రవ్యమంతా దొంగలించాడు. రాత్రి ఫలకను తొలగించి ధనము దాచిన భోషాణమున్న గదిలో ప్రవేశించి నా ఆస్తి సర్వము అనగా 30,000 రూపాయల కరెన్సీని దొంగిలించి పారిపోయాడు. బాబా సరిగ్గా ఆ మొత్తమునే ఎలా చెప్పగలిగారు నాకు తెలియదు. రాత్రింపవళ్ళు ఏడ్చుతూ కూర్చున్నాను. నా ప్రయత్నాలన్నీ విఫలమైనవి. ఒక పక్షం రోజుల వరకు చాలా ఆరాటపడ్డాను. విచారగ్రస్తుడినై దుఃఖముతో అరుగుపై కూర్చొని ఉండగా ఒక ఫకీరు నా స్థితిని కనిపెట్టి కారణం తెలుసుకున్నారు. నేను వివరాలన్నీ తెలిపాను. అతడు షిరిడి సాయి అను ఔలియా ఉన్నారు, వారికి మొక్కుము, నీకు ప్రియమైన ఆహారము విడువుము, నీ మనసులో వారి దర్శనం చేయ వరకు నీకు ప్రియమైన ఆహారాన్ని తిననని మొక్కుకొనుము అన్నారు. నేనట్లే బాబా, నా ద్రవ్యాన్ని దొరికిన పిమ్మట, మీ దర్శనం చేసిన పిమ్మట నేను అన్నం తింటానని మొక్కుకున్నాను. దీనికి 15 రోజులు గడిచాయి. బ్రాహ్మణుడు తనంతట తానే నా డబ్బును నాకు ఇచ్చాడు. నా శరణు వేడాడు. వాడు ఇలా అన్నాడు, నేను పిచ్చి ఎత్తి ఇలా చేశాను. నా శిరస్సు నీ పాదాలపై పెట్టాను, దయచేసి క్షమించు. ఈ విధంగా కథ సుఖాంతమైంది. నాకు కనిపించి సహాయము చేసిన ఫకీరు తిరిగి కనబడలేదు. ఫకీరు చెప్పిన షిరిడి సాయిబాబాను చూచుటకి ఎంతో గాఢమైన కోరిక కలిగింది. మా ఇంటికి అంత దూరం వచ్చిన వారు షిరిడి సాయిబాబే అని నాకు నమ్మకం. ఎవరైతే నాకు కనబడి నా ద్రవ్యాన్ని తిరిగి తెప్పించారో అలాంటి వారు 35 రూపాయల కొరకు పేరాస చూపుతారా? దీనికి వ్యతిరేకంగా మా వద్ద నుంచి ఏమీ ఆశించక ఎల్లప్పుడూ తమ చేతనైనంత వరకు బాబా మమ్మల్ని ఆధ్యాత్మిక మార్గాన నడిపిస్తారు. దొంగిలించిన నా ద్రవ్యము దొరికిన వెంటనే మిక్కిలి సంతోషించి మైమరచి నా మొక్కును మరిచితిని. ఒకనాటి రాత్రి నేను కొలాబాలో ఉన్నప్పుడు బాబాను స్వప్నంలో చూశాను. షిరిడీకి పోవాలి అనే సంగతి అప్పుడు జ్ఞప్తికి వచ్చింది. నేను గోవా వెళ్ళాను. అక్కడి నుండి స్టీమర్ మీద బొంబాయి వెళ్ళి అక్కడి నుండి షిరిడీ పోవాలని అనుకున్నాను. నేను హార్బర్ వద్దకు పోగా స్టీమర్లో జాగా లేదు. కెప్టెన్ ఒప్పుకోలేదు. కానీ నాకు పరిచయం లేని నౌకరు ఒకడు చెప్పగా ఒప్పుకొని నన్ను స్టీమర్లో బొంబాయికి తీసుకుని వచ్చాడు. అక్కడి నుండి ఇక్కడకు రైల్లో వచ్చాను. కాబట్టి బాబా సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి. మేమెక్కడా, మా ఇల్లు ఎక్కడా, మా అదృష్టి మేమని చెప్పాలి. బాబా మా ద్రవ్యాన్ని తిరిగి రాబట్టారు. ఇక్కడకు లావుకూర వచ్చారు. షిరిడీ జనులారా, మీరు మాకంటే పుణ్యాత్ములు, మాకంటే అదృష్టవంతులు. ఎందుకంటే బాబా మీతో ఆడి నవ్వి మాట్లాడి ఎన్నో సంవత్సరాలు మీతో నివసించారు. మీ పుణ్యమంతా ఎక్కువ.
అనంతము. ఎందుకనగా అది బాబాను షిరిడీకి లాగింది. సాయియే మన దత్తుడు. వారే మొక్కుకొమ్మని నన్ను ఆజ్ఞాపించారు. స్టీమర్లో జాగా ఇప్పించిరి. నన్ను ఇచ్చటకు తెచ్చారు. ఇలా వారి సర్వజ్ఞత్వమును సర్వశక్తిమత్వమును నిరూపించారు అని చెప్పాడు. ఇక తర్వాత వీడియోలో ఔరంగాబాద్కర్ భార్య గురించి చెప్దాం. చెప్పాక ఈ అధ్యాయాన్ని ముగిస్తాను. అయితే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్లోని విషయాలు మీకు ఏమైనా నచ్చినట్లయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, keep watching.